యుద్ధభూమిలో వీరమరణం పొందిన murali naik గారి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. 25 సంవత్సరాల murali naik గారు ఆంధ్రప్రదేశ్లోని శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లితాండాలో జన్మించారు. తండ్రి శ్రీరామ్ నాయక్ గారు, తల్లి జ్యోతిబాయి గారు. భూమిని నమ్ముకున్న ఈ ముద్దుబిడ్డ కుటుంబం వ్యవసాయం చేసేవారు. తండ్రి కిసాన్, కొడుకు జవాన్. కొడుకుకి మంచి భవిష్యత్ ఇవ్వాలని ఆ కుటుంబం కల్లితాండాను వదిలి ముంబైకి వలస వెళ్లారు. తండ్రి ముంబైలోని ఓ ప్రాంతంలో కూలి పనులు చేస్తూ మురళికి మంచి భవిష్యత్ ఇవ్వాలని చాలా కష్టపడేవాడు. దేశభక్తి చిన్నప్పటి నుండే murali naik గారికి చాలా బలంగా ఉండేది. ఈ బలమైన దేశభక్తి కారణంగా రైల్వేలో వచ్చిన ఉద్యోగ అవకాశాన్ని కూడా వదిలి మరీ సైన్యంలో జాయిన్ అయ్యారు. మురళి చాలా సున్నితంగా మరియు పట్టుదలతో ఉండేవాడు. కుటుంబం అంటే ఎంతో మక్కువ. ఆ తల్లిదండ్రులకు కూడా లోకం ఈ జవాన్ కొడుకే. ఈ భరతమాత ముద్దుబిడ్డ ఆ తల్లికి తీరని శోకం మిగిల్చాడు. 3 నెలల క్రితం ఆ తల్లిదండ్రులతో 20 రోజులు గడిపాడు. ఆ 20 రోజులు ఇప్పుడు ఆ తల్లిదండ్రులు జీవితాంతం గుర్తు చేసుకుంటూ బ్రతికేయాలి. కల్లితాండాలో జరిగే అమ్మవారి జాతర కోసం సొంత గ్రామానికి వచ్చారు ఆ తల్లిదండ్రులు. కానీ ఈ చేదు వార్తతో ఆ గ్రామం అంతా విషాద ఛాయలు అలుముకున్నాయి. నవంబర్ 2022 అగ్నివీర్లో జవాన్గా జీవితం మొదలుపెట్టాడు murali naik. 851 light రెజిమెంట్గా సేవలు అందించారు. పంజాబ్, అస్సాంలో విధులు కూడా నిర్వహించారు. చివరగా జమ్మూ కాశ్మీర్లో పోస్టింగ్ పొందాడు. ఆపరేషన్ సింధూర్ భాగంగా భారత్ పాకిస్తాన్ యుద్ధ నేపథ్యంలో ఈ యువ జవాన్ని సరిహద్దు ప్రాంతంలోకి పంపించారు. మే 9, 2025 తెల్లవారుజామున లైన్ ఆఫ్ కంట్రోల్ LOC దగ్గర ఉగ్రవాదులు జరిపిన కాల్పుల్లో 14 మందిని హతమార్చి వీరమరణం పొందాడు. మరణం గురించి తల్లిదండ్రులకి ఆర్మీ ఆఫీసర్లు తెలియజేశారు. మే 10, 2025 అంటే శనివారం రోజున murali naik యొక్క పార్థివ దేహాన్ని స్వగ్రామమైన కల్లితాండాకి చేరుకుంది. పలువురు మంత్రులు ఆ కుటుంబాన్ని పరామర్శించి అండగా ఉంటామని తెలిపారు. ఒక్కగానొక్క కొడుకుని కోల్పోయిన ఆ తల్లిదండ్రులు అనాథలుగా మిగిలారు. పలువురు మంత్రులు ఆర్థిక సాయం కూడా అందించారు. జీవితంలో ఒక్కసారైనా ఆర్మీ డ్రెస్ వేసుకోవాలి అనే కోరిక బలంగా ఉండేది. కానీ ఆ ఆర్మీ డ్రెస్లోనే ఆ భారతమాత ఒడిలోకి చేరిపోయాడు. అతి చిన్న వయసులో వీరమరణం పొందిన murali naik గారు చరిత్రలో నిలిచిపోయారు.